నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో పద్దెనిమిదవ రోజు ఈ పద్దెనిమిదవ పాసురంలో ఆండాళ్ళమ్మ ఏం పాడుతున్నారో మనం తెలుసుకుందాం. ఈ పద్దెనిమిదవ పాసురంలో అతి ముఖ్యమైన పాత్ర నప్పినై దేవి గురించి చెప్తారండి. నప్పినై దేవి గురించి పొగుడుతూ అమ్మ మూడు పేర్లతో నప్పినై దేవిని పిలుస్తారు. అసలు ఈ నప్పినై దేవి ఎవరు? ఈ నప్పినై దేవి సాక్షాత్తు ఆ కృష్ణుని వారి భార్య అండి. కృష్ణుడి భార్య. ఆ నారాయణుడికి మొత్తం ముగ్గురు భార్యలు. మొదటి భార్య శ్రీదేవి, తర్వాత భూదేవి, మూడో ఆవిడ నీలాదేవి. ఈ నీలాదేవిని నప్పినైదేవి అని కూడా పిలుస్తారు. నప్పినైదేవి అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. నప్పినైదేవి అన్న లక్ష్మీదేవి అన్న రెండు ఒకటే అనమాట. ఈ పద్దెనిమిదవ పాసురంలో ఆండాళ్ళమ్మ నప్పినైదేవి సహాయంతోనే ఈ నోము చేయగలము అని అర్థం చేసుకుని నప్పినైదేవిని మూడు ముఖ్యమైన పేర్లతో అమ్మని ఎలా పొగుడుతూ పిలుస్తారో మనం ఈరోజు ఈ పద్దెనిమిదో పాసురంలో తెలుసుకుందామండి.
உந்து மதகளித்த நோடாத தோள்வலியன் நந்த கோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங்கமழம் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்தினன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளையொளிப்ப வந்து திறவாய் மகிழ்ந்து ஏலோரெம்பாவாய்.
పదిహేడో పాసురంలో ఆండాళ్ళమ్మ ఎప్పుడైతే కృష్ణ గృహంలోకి వస్తారో ఒక మంచం మీద కృష్ణుడు, నందగోప, యశోదామాత అలాగే బలరాముడు అందరూ నిద్రిస్తున్నట్టు చూస్తారు. కానీ అదంతా నిజం కాదండి. పట్టపగలే ఆండాళ్ళమ్మకి తెలియకుండా ఆమె కలగంటారు. అంటే వాళ్ళ ఇంట్లో బలరాముడు, యశోదాదేవి వీళ్ళందరూ ఉంటారు అని. కానీ అసలు నిజము ఏంటి అంటే మరుసటి రోజు అంటే పద్దెనిమిదో రోజు పద్దెనిమిదో పాసురంలో ఏం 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 జరుగుతుంది అంటే కృష్ణయ్య పక్కన నపినైదేవి ఉంటారనమాట. అంటే స్వామి అనుగ్రహం మనకి కావాలి అంటే అది సాక్షాత్తు ఆ లక్ష్మీ స్వరూపిణి నపినైదేవి వల్లే అవుతుంది. ఈ మాట అర్థం చేసుకున్న ఆండాళ్ళమ్మ ఆ నపినైదేవిని మూడు పేర్లతో పిలిచి, అంటే ఆవిడని పిలుస్తారనమాట. ముందు ఆ నపినైదేవితో మాట్లాడి ఈ నోము గురించి మొత్తం వర్ణించి అప్పుడు కృష్ణుని చేరుకోవాలి అన్నది ఆండాళ్ళమ్మ ఉద్దేశం. అప్పుడు నపినైదేవిని ముందుగా ఏమని పిలుస్తారు అంటే మొదటి పేరు నందగోపాలన్ మరుమగళే.
ఆండాళ్ళమ్మ ముందుగా నపినైదేవిని నందగోపాలన్ మరుమగళే అంటారు. అంటే ఓ నందగోప ముద్దుల కోడలా, ప్రియమైన కోడలా, మా మాటలు ఒక్కసారి వినండి అని అర్థం. రెండో పేరు ఏంటంటే కందం కమజం కుజలై అంటారు. అంటే నపినైదేవికి సుగంధభరితమైన కురులు ఉంటాయన్నమాట. ఆ కురులు సుగంధము ఎంత అందంగా ఉంటుందంటే అమ్మ జడ, ఓ అందమైన వాలు జడదానా మా మాటలు వినండి అని అర్థం. మూడో పేరు ఏంటి అంటే పండర్ విరలి. అంటే నపినైదేవి ఆమె చేతిలో పువ్వులతో చేసిన ఒక బంతి పట్టుకుని ఉంటారు. ఎందుకు అంటే ప్రతిరోజు కూడా కన్నయ్య నపినైదేవి ఇద్దరూ కూడా చక్కగా బం బంతితో ఆట ఆడుకుంటారనమాట. అందుకనే అమ్మని పండర్ విరలి అని పిలుస్తారు. అసలు నపినైదేవిని ఆండాళ్ళమ్మ ఈ మూడు పేర్లతో ఎందుకు సంబోధిస్తారు? మొదటిగా నందగోపాలన్ మరుమగళే అంటే ఓ నందగోప ప్రియమైన కోడల అంటే నపినైదేవి ఎంత మంచివాళ్ళు అంటే మెట్టినింటికి ఎంతో మంచి పేరు నపినైదేవి తీసుకొస్తారు. గోకులంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళతోని చాలా కలిసిపోయి అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటారు. అంటే ఈవిడ ఒక ఉత్తమ స్త్రీ అండి. మంచి అంటే స్త్రీలందరూ కూడా మెట్టినింటి దగ్గర ఎలా మెలగాలి అన్నది నపినైదేవిని చూసి నేర్చుకోవాలి. అత్తగారిని, మావగారిని, అందరినీ, ఆ సామ్రాజ్యాన్ని, కృష్ణయ్య సామ్రాజ్యంలో ప్రతి ఒక్కళ్ళని కూడా ఎంతో చక్కగా చూసుకుంటారన్నమాట. రెండో పేరులోని అమ్మకి అందమైన సుగంధభరితమైన కురులున్నాయి అని వర్ణిస్తారు. ఈ సుగంధం వల్ల ఆ చుట్టుపక్కలున్న ఆమె స్నేహితురాళ్ళందరూ కూడా ఆవిడ వైపే ఉంటారు. అమ్మ చాలా సౌందర్యవతి అనమాట. మనందరికీ తెలుసు కృష్ణుడు ఎంత అందంగా ఉంటారో. ఆ పిల్లన గ్రోవ పట్టుకుని ఒక్కసారి అలా వాయిస్తే ఆ చుట్టుపక్కల ఉన్న గోపికలు కానీ లేదంటే పక్షులు కానీ ఎలాంటి జంతువులైనా స్పందించి కన్నయ్య వైపు తిరిగిపోతుంది. అలాగే ఈ నప్పినై దేవికి కూడా అదే స్వభావం అండి. ఎవరినైనా సరే ఆమె వైపు ఆకర్షించుకునే శక్తి అమ్మవారిలో కూడా ఉంది, అదే ఆ కృష్ణుడిలోని ఉంది. మూడో పేరు ఏంటి? పండర్ విరలి. పండర్ విరలి అంటే నపినైదేవి చేతిలోని బ పువ్వులతో చేసిన బంతి ప్రాముఖ్యత గురించి చెప్తున్నారనమాట. ఈ బంతిని ఈ సంసారంతో పోలుస్తారండి. ఎప్పుడైతే కృష్ణుడు నపినైదేవి ఇద్దరూ బంతాట ఆడతారో ఆఖరిగా ఎవరి చేతిలో ఈ బంతి మిగులుతుందో వాళ్ళే ఈ ఆట గెలిచినట్టు అనమాట. ఆండాళ్ళమ్మ ఎప్పుడైతే నప్పినైదేవి ముందు వైపు చూస్తారో ఆ నప్పినైదేవి చేతిలోనే బంతి మిగులుతుంది చివరిగా. అంటే నప్పినైదేవి ఈ ఆట కృష్ణయ్య మీద గెలిచారు. అంటే ఈ సంసారము, ఈ ప్రపంచమంతా ఈ పువ్వుల బంతితో పోలిస్తే ఆ పువ్వుల బంతి ఈ ప్రపంచం అంతా కూడా ఆ లక్ష్మీ స్వరూపిణి అయిన నప్పినైదేవి చేతిలో ఉంది. ఆమె బిడ్డలని, ఈ సంసారాన్ని కూడా ఎంతో ప్రేమగా పాలించి మనందరినీ కూడా ముందుకు నడుపుతుంది. మనం ఏది అడిగినా, ఏ సహాయం ఎవ్వరు ఎలాంటి వాళ్ళు అడిగినా సరే చిరునవ్వుతో అమ్మ సరే అని వాళ్ళందరికీ సహాయం చేసి వాళ్ళ క్షేమ సమాచారాలన్నీ కూడా ఈ నప్పినైదేవి చూసుకుంటారనమాట. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే నప్పినైదేవి ఉత్తమ ఇల్లాలు, నందగోప కోడలు, అలాగే అమ్మ అతి సౌందర్యవతి. మూడోది ఈ ప్రపంచాన్ని అమ్మ కన్న తల్లిలా పాలిస్తారు. ఇంత మూడు మంచి గుణాలకి ఆండాళ్ళమ్మ మూడు మంచి పేర్లు ఇచ్చారు. ఇలా చక్కగా నప్పినైదేవి మూడు మంచి గుణాలకి మంచి పేర్లు ఇచ్చి ఆండాళ్ళమ్మ పద్దెనిమిదో పాసురంలో చక్కగా వివరిస్తారు. ఎంత మంచి పాసురము అంటే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటూ సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.